ఈ మధ్యకాలంలో చాలామంది వివిధ పేర్లతో భగవద్గీతలో చెప్పిన ధ్యానం యొక్క మూల సిద్ధాంతానికి తమకు తోచిన పేర్లు పెట్టి చివర్లో యోగా అనే పదాన్ని జోడిస్తున్నారు, ప్రచారం చేసుకుంటున్నారు మరియు ధ్యానం నేర్పిస్తున్నారు. యోగా అనే పదానికి అసలు అర్థం ఏమిటంటే, ఏ పద్ధతి అయితే రెండు విడివిడిగా ఉన్నాయి అనుకుంటున్న ఆత్మ మరియు పరమాత్మ ఒకటే అని అనుభవంతో తెలియచేస్తుందో అది యోగా. ఉదాహరణకు భగవద్గీతలో చెప్పిన శ్వాస మీద ధ్యాస ధ్యాన పద్ధతిని పాటించే బుద్ధుడు జ్ఞానోదయం పొందాడు. ఆ పద్ధతిని అతను ఆనాపాన సతియోగం అన్నాడు. జ్ఞానోదయం పొందిన అతను చెప్పిన విషయాలను అతని శిష్యులు ఎంతవరకు అర్థం చేసుకున్నారో అని తెలియదు, కానీ వారు బౌద్ధ మతం స్థాపించారు. చివరకు బౌద్ధ మతం వేరు, హిందూ మతం వేరు అనే స్థితికి వచ్చారు. నిజానికి జ్ఞానోదయం పొందిన ఏ మహానుభావుడు భావుడు కూడా మతాన్ని స్థాపించలేదు, స్థాపించలేడు కూడా. ఎందుకంటే ఆ ప్రయత్నం ద్వితీయ మనసులో ఏర్పడే ఒక కోరిక లేదా ఒక ఆశయం అవుతుంది కాబట్టి. అతని శిష్యులు తమ తాము అర్థం చేసుకున్న విధంగా మతాలను సృష్టించారు. ఎవరైనా మనిషి ధనవంతుడైనా, బలవంతుడైనా, చదువుకున్నవాడైనా, ఎంత గొప్ప పదవిలో ఉన్నవాడైనా చనిపోయినప్పుడు అతని ఆత్మకు శాంతి కలుగుగాక అంటారు. అంటే ఆ వ్యక్తి బ్రతికి ఉన్నప్పుడు ఇంతకుముందు చెప్పిన డబ్బు, పదవి, చదువు అన్నీ ఉన్నా అతని ఆత్మకు శాంతి లేదు అన్నట్లేగా. మరి బ్రతికి ఉన్నప్పుడు అన్నీ ఉన్నా అతని ఆత్మకు కూడా శాంతి ఎందుకు ఉండదు? అంటే ఇది అందరికీ వర్తిస్తుందా? అంటే ఇది అందరికీ వర్తించదు. ధ్యాన ఫలితం పొందని ఏ వ్యక్తికైనా ఇంతకుముందు చెప్పినవన్నీ ఉన్నా బ్రతికి ఉన్నప్పుడు సంపూర్ణ శాంతి అంటే శాశ్వత శాంతి ఉండదు. ఎల్లప్పుడూ ఎంతో కొంత అశాంతి ఉంటూనే ఉంటుంది. ధ్యాన ఫలితం పొందిన వ్యక్తికి మాత్రం శాశ్వత శాంతి ఉంటుంది. అందువల్ల అతనికి శాశ్వత ఆనందం కూడా ఉంటుంది. మరి మనిషి బ్రతికి ఉన్నప్పుడు అతని ఆత్మ యొక్క అశాంతికి కారణం ఏమిటి అంటే, అతని ఆత్మ శరీర రక్షణ, పోషణ మరియు పునరుత్పత్తి అనే మూడు బాధ్యతల కోసం ఉన్న ఆరు చెడు గుణాలు అంటే ప్రాథమిక మనసును చదవడం మొదటి కారణం. తర్వాత దానివల్ల ప్రేరేపణ పొందిన ఆత్మ ప్రపంచ అనుభవాలతో ద్వితీయ మనసులో సృష్టించి మరియు బలపరిచిన అహంను పొందడం రెండవ కారణం. అందువల్ల పరిశుద్ధమైన ఆత్మ ప్రాపంచిక ఆత్మగా మారుతుంది. ఆ తర్వాత ప్రాపంచిక ఆత్మ డి అంటే జ్ఞాపకాల పుస్తకంలోని ప్రాపంచిక సమాచారంను మరియు కోరికలను చదవడం వలన చదవడం మూడవ కారణం. ప్రాపంచిక ఆత్మ ఈ కోరికల వలన పొందే అనుభవాలు ప్రకృతి ప్రభావంతో ప్రతిసారి సంతోషాన్ని మాత్రమే కాదు, దుఃఖాలను కూడా పొందుతుంది.
madhupatham యూట్యూబ్ ఛానల్లోని ప్రతి వీడియోకి ఒక నెంబర్ ఇవ్వబడింది. ఒకటవ నెంబర్ వీడియో నుండి మొదలుపెట్టి వరుసగా చివరి వీడియో వరకు చూస్తేనే ధ్యానశాస్త్రం సంపూర్ణంగా అర్థమవుతుంది.